నమస్తే guys, welcome back to the Bujjo show. ఈరోజు ఒక మంచి కంటెంట్ తోటి మీ ముందుకొతే వచ్చేసాను. ఈ కంటెంట్ మన యంగ్ జనరేషన్కి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు రాబోయే యంగ్ పీపుల్కి ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అని నేను చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టాపిక్ పేరే night dreams and day dreams. ఈ నైట్ డ్రీమ్స్ అండ్ డే డ్రీమ్స్లోని చాలా సక్సెస్ రేట్లు ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. అండ్ కొన్ని సక్సెస్ ఉంటాయి, కొన్ని అన్సక్సెస్ ఉంటాయి. అన్సక్సెస్ ఎక్కువ ఎందులో ఉంది, సక్సెస్ ఎందులో ఎక్కువ ఉందని ఈరోజు మాట్లాడుకోబోతున్నాము. చాలామంది మన యంగ్ అమ్మాయిలు అబ్బాయిలు ఓవర్ థింకింగ్ అనేది చాలా ఎక్కువ శాతంలోని చేస్తూ ఉంటారంట. అమ్మాయిలు అయితే ఎప్పుడు ఈ నైన్ టు ట్వెల్వ్ లోపు ఎక్కువ అమ్మాయిలు స్లీప్ అవర్స్ అనేది బేగా తీసుకుంటారు కాబట్టి ఈ నైన్ టు ట్వెల్వ్ అవర్స్లోనే వీళ్ళు స్లీప్ తీసుకునే ముందు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారంట. అంటే ఒక అమ్మాయి సపోజ్ ఒక డిగ్రీ డిగ్రీ అయినా ఒక గ్రాడ్యుయేషన్ అయినా బీటెక్ అయినా చదువుతున్నప్పుడు ఈ అమ్మాయి ఎక్కువ ఓవర్ థింకింగ్ అనేది తన కెరియర్ ఏమైపోద్ది, నా ఫ్యూచర్ హస్బెండ్ ఎలాగుంటారు, అండ్ నా కెరియర్లో నేను ఏం చేయాలి, ఈ అమ్మాయి ముందుగా అడ్వాన్స్డ్గా తన పిల్లలకి ఏం చేయాలి, నేను సపోజ్ నేను పెళ్లి చేసుకుంటే ఎలా ఉండాలి, ఇలాంటి టాపిక్లు ఎక్కువ శాతము ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉంటారంట. అండ్ అబ్బాయిల విషయానికి వస్తే నైట్ డ్రీమ్స్లోని ఎక్కువ శాతము మనం పడుకునే ముందు ఈ డ్రీమ్స్లోని కెరియర్ గురించి అండ్ లోలోని కొంతమంది ఈ breakup, love and family tensions అనేవి ఎక్కువ శాతము వీళ్ళు కెరియర్ గురించే ఓవర్ థింకింగ్. వీళ్ళు నైన్ టు త్రీ ఫోర్ దాకా ఓవర్ థింకింగ్ డీప్ వీక్నెస్లోకి వెళ్ళిపోతున్నారని నిపుణులు అయితే చెప్తున్నారు. అబ్బాయిలకి చాలా హార్మోన్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతే అవుతున్నాయంట ఈ ఓవర్ థింకింగ్లోని. అండ్ ఇక్కడ సక్సెస్ రేట్ ఎంత ఉందో చూడాలి. నైట్ డ్రీమ్స్లోని ఎప్పుడు సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్లో minimum fifteen to ten percent మాత్రమే సక్సెస్ రేట్ ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే నైట్ డ్రీమ్స్లోని ఎక్కువ సక్సెస్ రేట్ అనేది ఉండదు అని నిపుణులు అయితే చెప్తున్నారు. ఈ నైట్ డ్రీమ్ అనేది ఫస్ట్ అవాయిడ్ చేసుకోవాలి ప్రతి యంగ్ పీపుల్ అనేది అని నిపుణులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే నైట్లోని మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసే వల్ల మీకు వీక్నెస్ అనేది వచ్చి మార్నింగ్ టైంలోని మీరు ఆ పనిని ఏదనుకుంటారో సపోజ్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అది మీ వీక్నెస్ వల్ల అక్కడ జరగదని చెప్తున్నారు. అండ్ అబ్బాయిలు మీరు రాత్రులు ఎక్కువ ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు ఉదయం పూట ఆ పనిని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అంటే చేద్దాంలే, రేపు చేద్దాం, లేకపోతే ఎల్లుండి చేద్దాం, తర్వాత రోజు చేద్దాం, ఇంకా టైం ఉంది కదా ఏదో చేద్దాంలే అని అనుకుంటూ ఉంటారు తప్ప ఆ పనిని ఇంప్లిమెంట్ అనేది చెయ్యరని కొన్ని మంది నిపుణులు అయితే సర్వేస్ అనేవి చెప్తున్నాయి మనకి. అండ్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా ప్లీజ్ నైట్ థింకింగ్ అనేది, నైట్ డ్రీమింగ్ అనేది మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. స్లీప్ అనే ఒక పడుకునే ముందు మీరు మంచిగా మంచి డ్రీమ్స్ని మీరు ఎంజాయ్ చేయండి. అంటే ఒక లవర్, నీకు రేపు పొద్దున్న ఒక లవర్ని ఎలాగ ఎగ్జైట్మెంట్ చేయాలి, నేను లవర్తో ఎలా ఉండాలి, ఒక మంచి డ్రీమ్ గర్ల్స్ని లేకపోతే మంచి ఫ్యామిలీతో ఒక ఎంజాయ్మెంట్, ట్రావెలింగ్ ఇక్కడికి అక్కడికి వెళ్ళాలని అలాంటి డ్రీమ్స్ చేయొచ్చు. ఎందుకంటే కొన్ని జరగ జరగవు కాబట్టి మన అబ్బాయిల్లోని మెయిన్లీ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనుకుని ఎప్పుడు జరగవు, అలాంటివి జరగవు. మీరు థింక్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇప్పుడు డే డ్రీమ్స్కి అయితే రావాలి. అండ్ డే డ్రీమ్స్లోని మీరు చాలా హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ డే డ్రీమ్స్లో కూడా సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువలో ఉంది. ఎందుకంటే మీ బాడీ చాలా యాక్టివ్ మోడ్లో ఉంటుంది. అండ్ హెల్తీగా యాక్టివ్ మోడ్లో ఉన్నప్పుడు మీరు థింక్ చేసిన డిసిజన్ని మీరు బేగా ఇంప్లిమెంట్ అనేది చేయగలరని నిపుణులు అయితే చెప్తున్నారు. ప్లీజ్ నైట్ టైం కంట డే టైంలో మీరు ఎక్కువ థింక్ చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా ఒక అబ్బాయి బిజినెస్ చేయాలనుకున్నా, లేకపోతే ఒక జాబ్కి వెళ్ళాలి, ఒక ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి, అండ్ లేకపోతే ఒక ఫ్యామిలీని ఎలా ఫేస్ చేయాలి, ఏదైనా మీకు కష్టమైన పని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు నైట్ పూట ఆలోచించుకుంటా డే టైంలో నేను తెగించి ఏదైనా చెయ్యొచ్చు, ఏదో ఒకటి అవుతుందిలే అని మనం ఒక మంచి గుడ్ పాజిటివ్ వైబ్ తోటి మీరు ముందుకెళ్ళారంటే మీకు సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ రేట్ ఉంటుందని చెప్తున్నారు నిపుణులు అయితే. అంటే డే డ్రీమ్స్లోని చాలా యాక్టివ్గా హెల్తీగా మీరు మీ సక్సెస్ని అందుకోవచ్చని నిపుణులు అయితే చెప్తున్నారు. ప్లీజ్ డే టైంలోని ఏదైనా బిజినెస్ పెట్టాలనుకున్నా మీరు డే టైంలో మాత్రమే మీరు థింక్ చేసి మంచి రైట్ డిసిజన్స్ని థింక్ చేసి మీరు ఇంప్లిమెంట్ అవుతే చెయ్యొచ్చు అని చెప్తున్నారు. ప్లీజ్ మీరైతే డే టైంలో మాత్రమే నేనైతే రిఫర్ చేస్తాను. ఏ బిజినెస్ అయినా డే టైంలో మాత్రమే మీరు బిజినెస్ కానీ ఫ్యామిలీ ఒపీనియన్స్ కానీ అండ్ ఏదైనా మీరు ముందుకు తీసుకెళ్ళాలంటే డే టైంలో మాత్రమే మీరు గుడ్ డిసిజన్స్ అనేవి తీసుకోవచ్చు. అండ్ నైట్ టైంలో మాత్రము మీరు ఓవర్ థింకింగ్ చేయకుండా నైట్ డ్రీమ్స్లోని మంచి స్లీప్ లేకుండా మీ బాడీని వీక్నెస్కి తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ డే టైంలోని అది తీసుకొచ్చి మీరు ఇంకా చాలా జిడ్డుగా, అంటే నేను కదలలేను, చేయలేను అనే ఒక థీమ్లో ఉండిపోతున్నారు. ఇది మన బాడీ నుంచి ఎగ్జైట్మెంట్ చేయాలంటే, ఒక ఎగ్జైట్ చేయాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ నైట్ టైం మంచి స్లీప్ తీసుకోవాలి. అండ్ డే డ్రీమ్స్, మన కలలు, ఒక కంపెనీ పెట్టాలి, ఒక బ్రాండ్ని తయారు చేయాలి, ఒక క్లోతింగ్ బ్రాండ్, ఒక ఏదో ఒకటి, నేను ఒక మంచి జాబ్, సాఫ్ట్వేర్, ఒక మంచి క్యాడర్లో ఉండాలి, లేకపోతే నేను ఒక హై పొజిషన్లో ఉన్నాను, ఒక రీచ్గా అవ్వాలి. ఏదైనా డే డ్రీమింగ్లో మాత్రమే మీకు ninety five point ninety percentage మీకు సక్సెస్ రేట్ అనేది ఉంటుందని చెప్తున్నారు. అండ్ ప్లీజ్ నైట్ డ్రీమ్స్ని అవాయిడ్ చేయండి, డే డ్రీమ్స్లోకి రండి, సక్సెస్ను పొందండి. అండ్ ప్లీజ్ ఈ వీడియో లైక్ చేస్తే లైక్ చేసేయండి. అండ్ జై హింద్, జై భారత్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. See you soon.